Hi friends, welcome back to Telugu serial book. ఈరోజు మనం చెప్పుకునేది broken souls eightieth episode. Diya Manu books collections చూస్తూ ఉండగా మను తన బుక్ ర్యాక్లో నుంచి ఒక పెద్ద ఆల్బమ్ తీసుకురమ్మంటాడు. దియా తీసుకొచ్చి మనుకిచ్చి మను పక్కనే కూర్చుంటుంది. వీటన్నిటిని నా కాలేజ్ డేస్ నుండి కలెక్ట్ చేస్తున్నా. నేను విజిట్ చేసిన ప్లేసెస్ అన్నీ, నాకు నచ్చిన ఆర్కిటెక్ట్స్ డిజైన్స్ అన్ని డిజైన్స్ కలెక్ట్ చేసా, ఇవన్నీ అవే అంటాడు. వావ్ మను, నువ్వు నిజంగా గ్రేట్, చాలా హార్డ్ వర్క్ చేసావు, సూపర్ అంటుంది. ఇన్నాళ్ళకి మను హార్డ్ వర్క్ని ఒకళ్ళు గుర్తించారనమాట. అవన్నీ చూసి మనుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వావ్, నువ్వు ఆల్ సెవెన్ వండర్స్ విజిట్ చేసావా? ఎస్. మరి నువ్వు? దానికి దియా బొంగు మూత పెట్టుకుని అన్నీ చూసా ఎక్సెప్ట్ వన్ అంటుంది. అవునా, ఏంటి ఏం చూడలేదు నువ్వు అంటాడు. తాజ్ మహల్, నేను ఇంతకు ముందు ఎప్పుడు ఇండియా రాలేదు కదా, ఇదే ఫస్ట్ టైం రావడం అంటుంది. మరి ఇప్పుడు ఇండియా వచ్చి తాజ్మహల్ చూడకుండానే వెళ్ళిపోతా అంటున్నావా? సరే నాకు తగ్గాక నేను తీసుకెళ్తానులే అంటాడు. నో మను, నేను ఇంతకు ముందే వచ్చి ఉండేదాన్ని, కానీ దాన్ని గౌతమ్తో విజిట్ చేద్దాం అనుకున్నా, ఎందుకంటే అది ప్రేమకి చిహ్నం కదా అంటుంది. మను మళ్ళీ గౌతమా అని కొనుక్కుంటాడు. ఆ తర్వాత ఆల్బమ్ని చూస్తూ మను ఎక్కడెక్కడికి వెళ్ళాడో అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తా అలా కొద్దిసేపటికి వాళ్ళు నిద్రలోకి జారుకుంటారు ఆల్బమ్ని పక్కన పెట్టేసి. మనకి అర్ధరాత్రి ఒకసారి మెలకు వస్తుంది. మెలకు వచ్చి చూసేసరికి దియా తన ఫేస్ని మను హార్ట్ మీద పెట్టుకుని కాల్ కూడా వేసేసి చేత్తో గట్టిగా హగ్ చేసుకుని పడుకుంటుంది. మను తన్ని డిస్టర్బ్ చేయకుండా అలాగే చూస్తూ ఉంటాడు, ఎందుకంటే అంత దగ్గరగా ఉంటే దియా చాలా బాగా అనిపిస్తుంది. కొద్దిసేపు అలా చూసి ఆ తర్వాత దియాకి ఫోర్ హెడ్ మీద కిస్ చేసి తను కూడా దియాని టైట్గా హత్తుకొని నిద్రలోకి జారుకుంటాడు. నెక్స్ట్ మార్నింగ్ రిషి ఆఫీస్కి వెళ్తాడు. చాలా ఫుల్ హెక్టిక్ వర్క్ ఉంటుంది. ఈ కంపెనీ ఆ company, I mean Hegde company, అందులోనూ మను కొన్ని డేస్ నుంచి తన ఇంజురీస్ తగ్గలేదు కదా, సో తను కూడా ఆబ్సెంటే, లీవ్లోనే ఉన్నాడు. రిషికి ఇంకా బాగా వర్క్ లోడ్ ఎక్కువైపోతుంది అనమాట. అసలు నిద్ర కూడా సరిగ్గా నిద్రపోడు, ఫుల్ నిద్ర వస్తూ ఉంటుంది. మను హాస్పిటల్లో ఉన్నంతసేపు ఆఫీస్కి హాస్పిటల్కి తిరుగుతూనే ఉన్నాడు, అక్కడ కూడా సరిగ్గా నిద్రపోలేదు. సో ఈరోజు కొంచెం ఆఫీస్లో వర్క్ అంతా కొంచెం ఎర్లీగా చేసేసుకుని త్వరగా ఇంటికి వెళ్ళి బెడ్ మీద పడిపోవాలి అని డిసైడ్ అవుతాడు. ఈవినింగ్ రిషి వాళ్ళ ఇంటికి వెళ్తూ కార్ని గ్యారేజ్లో పార్క్ చేస్తూ ఉండగా ఫాస్ట్గా వెళ్ళిపోతాడు కదా, సో గార్డెన్లో వాళ్ళ మమ్మీ నుంచి పైకి ఏదో చూస్తున్నట్టు కనిపిస్తుంది, పక్కన కూడా ఎవరో ఉన్నట్టు అనిపిస్తుంది. ఆ ఫాస్ట్లో చూడడు. రిషి కార్ పార్క్ చేసి వచ్చేసి గార్డెన్కి వస్తాడు, వాళ్ళు ఎవరా అని చూద్దామని. వసుధారాని అక్కడే చూసి ఆశ్చర్యపోతాడు. వాళ్ళిద్దరూ కూడా పైన ఏదో చూస్తారు చెట్టు వైపుకి. రిషి కూడా చేతులు రెండు వెనక్కి పెట్టేసుకుని నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చి వసు పక్కన నుంచి తను కూడా పైకి చూస్తాడు.
ఏం చూస్తున్నారు మీరిద్దరూ, అక్కడేముంది అంటాడు. వసు ఒకసారిగా ఉలిక్కిపడి వెనక్కి వెళ్ళిపోతుంది. రిషికి టచ్ అవుతుంది అనమాట వెనకాల నుంచి ఉండేసరికి. దేవయాని రిషి షోల్డర్ మీద కొట్టి భయపెట్టావు కదరా అంటుంది. ఇక్కడేం చేస్తున్నారు అని వసు వైపు చూసి అడుగుతాడు. వసు కళ్ళు పక్కకు తిప్పేసుకుంటుంది. మేమా మామిడికాయలు చూస్తున్నాము. యాక్చువల్గా వసుధారకి పచ్చి మామిడికాయలు తినాలనిపిస్తుందంట. ఈరోజేమో మన గార్డెనర్ రాలేదు, లీవ్లో ఉన్నాడు. సో అవేమో అక్కడెక్కడో ఉన్నాయి, వాటిని ఎలా కొయ్యాలా అని ఆలోచిస్తున్నామని దేవయాని చెప్తుంది వాటిని చూస్తూ. పచ్చి మామిడికాయలా అయ్యేం తింటారు, అదేం క్రేవింగ్స్, నీకేమైనా ఫుడ్ తినాలి అనిపిస్తే నాతో రా, నేను తీసుకెళ్ళి హోల్ రెస్టారెంట్ మొత్తం ఫుడ్స్ అన్ని కొని పెడతా అంటాడు. ఈ ఇడియట్ ఉన్నాడే అసలు వీడికి ఏం తెలియదు అని దేవయాని కూడా కళ్ళు తిప్పేసుకుంటుంది. సరే రిషి ఒక పని చేయి, నువ్వు చెట్టెక్కు అంటుంది. What, who, Neena, no way అంటూ చేతులు కట్టుకుని నిల్చుంటాడు. ఆ తర్వాత వసు ఫేస్ చూతిలోకి జాలేస్తుంది, చాలా సాడ్ ఫేస్ పెట్టుకుంటుంది. రిషి ఈ టైంలో అమ్మాయిలకి ఇలాంటి క్రేవింగ్స్ కామన్, పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది. లాస్ట్ మంత్ తినాలి అనిపిస్తుంది అంటే పచ్చడి పెట్టి పంపించా, ఇప్పుడేమో పచ్చి మామిడికాయలు తినాలనిపిస్తుందంట, ప్లీజ్ రా అంటుంది దేవయాని. ఏంటి పచ్చళ్ళా, వసుధార ఏం తింటున్నావు, అందులో ఎంత సాల్ట్ ఉంటుందో తెలుసా, ఆల్రెడీ నీ బీపీ పీక్స్లో ఉంది, జాగ్రత్తగా ఉండాలి కదా, అలాంటివన్నీ తింటే ఇంకా పెరిగిపోదా, మామ్ ప్లీజ్ అలాంటివి ఎప్పుడు పెట్టకు తనకి అంటాడు రిషి. నువ్వేం వాడి మాటలు పట్టించుకోకు వసు, నీకే ఫుడ్ కావాలంటే ఆ ఫుడ్ తిను, వాడు అలాగే చెప్తాడు, నేను ఇద్దరు పిల్లల్ని కన్నాను కాబట్టి నాకు తెలుసు, వాడికేం తెలుసు అంటుంది. ఇక నువ్వు క్లాస్ పీకడం అయితే చెట్టెక్కి వసు కోసం మామిడికాయలు కోసి తీసుకురా అంటుంది. రిషి తన కోట్ తీసి వసు చేతిలో పెడతాడు. తర్వాత చెట్టు దగ్గరికి వెళ్ళి తన షూస్ కూడా తీసేసి టైని లూజ్ చేసుకుని నెమ్మదిగా స్లోగా చెట్టు ఎక్కుతూ ఉంటాడు. The famous business empire సీఈఓని ఒక మంకీ లాగా నన్ను చెట్టు ఎక్కిస్తున్నారా, అది మామిడికాయలు కోయడం కోసం, అయినా ఎవరి కోసం, నా ప్రెగ్నెంట్ వైఫ్ కోసమే కదా. ఓ I wish ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో నా వైఫేగా. ఇప్పుడు తన కోసం మామిడికాయలు కోయడానికి చెట్టు ఎక్కుతున్నందుకు హ్యాపీగా ఫీల్ అవ్వాలా, లేదంటే గ్రేట్ సీఈఓ చెట్టు ఎక్కుతున్నందుకు సాడ్గా ఫీల్ అవ్వాలా? నేను ఇంటికి వచ్చే ముందే కాల్ చేసి చెప్పుంటే తన కోసం ఏ సూపర్ మార్కెట్కో వెళ్ళి చాలా మ్యాంగోస్ తీసుకొచ్చేవాడిని కదా అంటూ మ్యాంగోస్ అన్నీ కోసేస్తాడు, చెట్టుకున్నాయి కింద పడేస్తాడు. అవి చూసి వసు చాలా ఎగ్జైట్మెంట్ అవుతుంది ఒక కిడ్ లాగా. సో తర్వాత రిషి పైకి వెళ్ళిపోయి తన రూమ్లోకి ఫ్రెష్ అప్ అయ్యి టీ షర్ట్ షార్ట్స్ వేసుకుని కిందకు వస్తాడు. యాక్చువల్గా తన ప్లాన్ పాపం ఆఫీస్ నుంచి వచ్చి నిద్రపోదామని, కానీ వసుధార ఇక్కడ ఉంటే ఏం నిద్రపోతాడు, తన దగ్గరికి వెళ్ళాలి కదా. స్టెప్స్ దిగుతూ వసుధార వైపు చూస్తూ ఉంటాడు. వసు మామిడికాయలని చాలా హ్యాపీ ఫేస్తో ఎగ్జైట్మెంట్తో తింటూ ఉంటుంది. ఈ చేతిలో ఒకటి ఆ చేతిలో ఒకటి పెట్టుకుని రెండు టేస్ట్ చూస్తుంది. ఇదే పెర్ఫెక్ట్ టైం, తను చాలా హ్యాపీ మూడ్లో ఉంది, ఇప్పుడు వెళ్ళి మాట్లాడితే మా రిలేషన్షిప్ని బిల్డ్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి అనుకుంటాడు. రిషి వెళ్ళి వసు పక్కన కూర్చుని వసు ఫేస్ చూస్తాడు. వసు వెంటనే తన స్మైలీ ఫేసు స్మైల్ పోతుందన్నమాట, నార్మల్గా పెట్టేసుకుంటుంది. రిషికి కొంచెం సాడ్గా అనిపిస్తుంది. ఎలా ఉన్నాయి, నచ్చినాయా, బాగున్నాయా అంటాడు. వసు ఏం మాట్లాడదు. నీకు ఇంకా ఏమైనా కావాలా తినడానికి అంటాడు. అయినా సరే ఏం మాట్లాడదు, సైలెంట్గానే ఉంటుంది. రిషికి కొంచెం కోపం వస్తుంది. వస్తారా, నేను నీతోనే మాట్లాడుతున్నా అంటాడు. అయినా సరే ఏం మాట్లాడదు, సైలెంట్గా లేచి అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంది. రిషికి ఇంకా ఫుల్గా ఎక్కిపోద్ది, పేషెన్స్ పోతుంది. తను కూడా లేచి ఫాస్ట్గా వసు వైపుకి వెళ్ళి చేపట్టుకుని వెనక్కి వెనక్కి లాగుతాడు. ఫస్ట్ వచ్చి వసు బంపు రిషికి డాష్ ఇస్తుంది. అది లేకపోతే రిషి మీద వచ్చి పడుతుంది వసు. What the hell, ఏం చేస్తున్నావు రిషి అని అరుస్తుంది వసు. ఓహ్, నీకు మాట్లాడడం కూడా తెలుసా, ఇప్పటి వరకు మూగదాని అనుకున్నానే అని అరుస్తాడు. ఇందాక నీతో మాట్లాడితే దానికి సమాధానం ఎందుకు చెప్పలేదు? నేనెందుకు చెప్పాలి, అయినా నా చెయ్యి వదులు రిషి అని ఇలా విడిపించుకోవాలనుకుంటుంది. కానీ రిషి వదలడు. ఏ ఎందుకు వదలాలి, నేను టచ్ చేస్తే నీకేమైనా ప్రాబ్లమా, నీకు దగ్గరగా ఉంటే నీకు ప్రాబ్లమా అంటూ వసుని ఇంకా దగ్గరకు లాక్కుని హక్ చేసుకుంటాడు. మర్చిపోయావా వస్తారా, మనం ఇద్దరం ఇంతకుముందు ఇలాగే ఉండేవాళ్ళం, ఇంతే దగ్గరగా ఉండేవాళ్ళం. నీ లోపల ఉంది ఈ బేబీ, దానికి కారణం నేనే. తను నా వల్లే నీ గర్భంలో పెరుగుతున్నాడు. మనం అంత దగ్గరగా ఉండేవాళ్ళం, మర్చిపోయావా ఆ రోజుని, ఆ రాత్రిని? రిషికి ఏం మాట్లాడుతున్నాడో కూడా తెలియదు. షట్ అనుకుంటాడు, ఆ నైట్ని ఎందుకు గుర్తు చేశానా అని. వసు తన బలాన్ని మొత్తం ఉపయోగించి రిషిని దూరంగా నెట్టేసి తన స్టమక్ని గట్టిగా పట్టుకుంటుంది ఆ ఫోర్స్కి రిషిని నెట్టేసి. ఆ రాత్రి ఆ రాత్రి నేనెలా మర్చిపోతాను? అదొక భయంకరమైన రాత్రి, అదొక పీడకల, రోజు నన్ను వెంటాడుతుంది. దానివల్లే, కేవలం దానివల్లే నువ్వు నా దగ్గరికి వస్తుంటే అస్సలు నచ్చడం లేదు. నువ్వు నన్ను ముట్టుకుంటే అసహ్యం వేస్తుంది, ఒళ్ళంతా తేళ్ళు జెర్రులు పాకుతున్నట్టు. నీ చెయ్యి నా శరీరం మీద వేసినా కూడా నాకు వామిటింగ్ వచ్చినట్టు అనిపిస్తుంది అంటూ ఏడ్చేస్తుంది వసు. కళ్ళలోంచి నీళ్ళు కారిపోద్ది. వసు మాటలు విని ఫుల్ షాక్ అయిపోతాడు రిషి. వస్తారా ఏంటి, ఏం మాట్లాడుతున్నావు? చూడు రిషి, నేను చచ్చినా సరే ఈ విషయం నీతో డిస్కస్ చేయకూడదు అనుకున్నా మళ్ళీ, కానీ ఇప్పుడు చెప్పాల్సి వస్తుంది విను. ఆ రోజు ముందు వరకు కూడా నువ్వు ఎంత చిన్నగా తాకినా, ఈవెన్ నువ్వు నా పక్కకు వచ్చినా నీ గాలి తాకినా సరే నాకు చాలా మంచి ఫీలింగ్ వచ్చేది. ఆ రోజు రాత్రి తర్వాత ఆ వస్తారా లేదు, ఆ రోజే తను చచ్చిపోయింది. ఆ రోజు రాత్రి నీకు గుర్తుందో లేదో కూడా నాకు తెలీదు, కానీ రిషి ఆ రోజు నువ్వు రిషి కాదు, ఒక సైకోవి, కంప్లీట్ సైకోవి. మనిషిలా బిహేవ్ చేయలేదు నువ్వు, ఒక మాన్స్టర్లా బిహేవ్ చేసావు. పాపం అని లిటరల్లీ అడుక్కున్నా, ఏడ్చా, అయినా సరే నువ్వు అవేం పట్టించుకోలేదు. నువ్వు నీ లస్ట్, ప్లెజర్ వీటితోనే కళ్ళు మూసుకుపోయి ఉన్నావు. అది నా ఫస్ట్ టైం, నాకు ఎంత పెయిన్ ఉంటుందో అది నీకు కూడా తెలుసు, నీకు కూడా అది నా ఫస్ట్ టైం అని తెలుసు. అయినా కూడా నువ్వు ఏమాత్రం జాలి లేకుండా ఒక మాన్స్టర్ లాగా, ఛ, అసలు నా ఫీలింగ్స్నే పట్టించుకోలేదు నువ్వు. నువ్వు నా మీద కొంచెమైనా ప్రేమ, కన్సర్న్ చూపిస్తావు అనుకున్నా, కానీ లేదు, నన్ను ఒక వేశ్యలాగా ఉపయోగించుకున్నావు. కానీ నీకు ఎప్పటిలాగే అది ఒక వన్ నైట్ స్టాండ్, చిత్తు కాగితంలాగా నన్ను వాడుకుని పడేశావు. లిటరల్గా చెప్పాలంటే నువ్వు నన్ను రేప్ చేసావు. దానివల్ల నేను ఎలాంటి ట్రామా అనుభవిస్తున్నానో తెలుసా? ఇప్పటికీ కూడా అలాగే ఉంది. ఎవరైనా నన్ను టచ్ చేస్తుంటే అసహ్యం వేస్తుంది, ఇరిటేషన్ వస్తుంది. నువ్వు నా దగ్గరకు వచ్చినా కూడా అదే ఫీలింగ్ వస్తుంది, ఎలాంటి రిలీఫ్ లేదు నాకు. నీ మీద ఒకప్పుడున్న ఫీలింగ్ ఇప్పుడు అస్సలు లేదు. ఆ రాత్రి తర్వాత నువ్వే కాదు, ఏ మగాడు హ్యాండ్ షేక్ ఇచ్చినా కూడా చేయలేకపోతున్నా.
I think నా సెల్ఫ్ రెస్పెక్ట్ సాటిస్ఫై అయ్యే వరకు నేను ఈ ట్రోమాలో నుంచి బయటకు రాలేను. ప్లీజ్ రిషి, నన్ను ఒంటరిగా వదిలే, నా లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళిపో. నేను జాగ్రత్తగానే ఉంటాను. చావైనా బ్రతికైనా నేను వాళ్ళతో ఫైట్ చేయడానికి రెడీగా ఉన్నా. నేను ఒంటరిగా చేసుకోగలను. ప్లీజ్ నా లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళిపో. మనం ఎప్పటికీ ఇలా బిజినెస్ పార్ట్నర్స్గానే ఉండిపోదాం. లేదు అంటే ఈ మెర్జింగ్ కాంట్రాక్ట్ నుంచి నువ్వు విత్డ్రా చేసుకుంటానన్న నీ ఇష్టం. రిషి అలా వసు మాటలు వింటూ ఉంటూ తన ఎక్స్ప్రెషన్స్ చూస్తాడు. వసు అస్తమాను తన స్టమక్ మీద చేయి పెట్టుకుని పెయినింగ్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఉంటుంది. తను వీక్ అయిపోతుందని అర్థమవుతుంది. సడన్గా అలా మాట్లాడేసి వసు కళ్ళు తిరిగి పడిపోతూ ఉండగా రిషి వెళ్ళి పట్టుకుంటాడు పడిపోనివ్వకుండా. వసుధరా వసుధరా అని కొంచెం చెంపల మీద లైట్గా కొడుతూ ఉంటాడు. అయినా సరే రెస్పాండ్ అవ్వదు. ఓకే ఫ్రెండ్స్, రిమైనింగ్ నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. Thank you for listening. Please like, share, subscribe.